మన తెలుగు భాష గొప్పతనం ఏంటంటే మీరందరూ తెలుగు పిల్లలు కాబట్టి నన్ను తెలుగులోనే మాట్లాడమన్నారు కాబట్టి తెలుగు భాషలో ఉన్న యాభై ఆరు అక్షరాలు ఉచ్చరించడం వల్ల కొన్ని శక్తులు పుడుతూ ఉంటాయి ఇంగ్లీష్లో అక్షరాలు ఎన్ని ఇరవై ఆరు అక్షరాల్లో ఒక్క ఏ అనే అక్షరం తప్ప మిగిలినవన్నీ నాలుక ద్వారానే పలుకుతాం ఏ అనేది ఒక్కటి మాత్రమే గొంతుతో పలుకుతాం వెళ్ళిన తర్వాత నాలుక కదలకుండా మీరు బి అనండి నాలుక కదలకుండా అది ఏ అనే వస్తుంది సిఎన్ అండి నాలుగు కదలకుండా ఏ అనే వస్తుంది డిఎన్ అండి నాలుక అందుకనే బ్రిటిష్ వాడు నాలుకను వేసుకుని ప్రపంచాన్ని పరిపాలించాడు కేవలం నాలుకే ఇంగ్లీష్ మాట్లాడడానికి కానీ తెలుగు భాష అలాంటిది కాదు కొన్ని పెదాల ద్వారా పుడతాయి ఓశ్చములు అంటారు కొన్ని పళ్ళ ద్వారా పుడతాయి కొన్ని దంత్యములు అంటారు కొన్ని ముక్కు ద్వారా పుడతాయి కొన్ని నాభి ద్వారా పుడతాయి కొన్ని దవడ ద్వారా పుడతాయి కొన్ని కొండనాలిక ద్వారా పుడుతూ ఉంటాయి తెలుగు అక్షరాలు యాభై ఆరు ఒక్కసారి చేస్తే శరీరంలోని డెబ్బై రెండు వేల జీవకణాలు జీవనాడులన్నీ కూడా ఉద్రిక్తం అవుతూ ఉంటాయి బీపీ రాదు షుగర్ రాదు అది మన తెలుగు భాష అందుకే తెలుగు మాట్లాడే పిల్లలు భారతదేశము నా మాతృభూమి భారతీయులందరూ నా సహోదరులు అని చెబుతుంటాం ఇంగ్లీష్ మీడియం వాడిని అడగండి భారతదేశము నా మాతృభూమి అంకుల్ అంటాడు దిక్కుమాల భాష వాడు ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉన్నప్పుడు వాడికి మహాప్రాణాలు ఉండవు అందుకనే తెలుగు వాడు ప్రపంచంలో ఏ భాష అయినా మాట్లాడగలడు ప్రపంచంలో ఏ భాష వాడైనా తెలుగు మాట్లాడాలంటే వాడి గొంతులో వెలకై పడుతుంది వాడు వెలకాదు కాదు